అక్కడ
2014లో గెలిచినటువంటి చంద్రబాబే కదా దానికి మోసం చేసింది.
అవును,
అతనికి ఉన్నటువంటి కేసుల ద్వారానే కదా బీజేపీకి మోకరిల్లిపోయింది.
చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు ఆయన ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేశాడు.
ఆ!
ఎందాక చేశాడంటే ఒక స్టేజ్లో వైసీపీ జైల్లో పెట్టండి మీరు అని అప్పుడే మొదలుపెట్టాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మొదలు జైల్లో పెట్టలే కొన్నాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఇతను కొద్దిగా సడలించి ప్రత్యేక హోదా పైన మేము మాట్లాడతామని చెప్పేసి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంటే మోడీ కూడా రాజకీయ కక్ష, చంద్రబాబు నాయుడికి మోడీకి వాళ్ళ కాష్టం దాకా పోయేంత వరకు మోడీ ఇతను నమ్మడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి, గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి అల్లర్ల పైన అతన్ని రాజీనామా చేయమని డిమాండ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన వాజ్పేయి కనుసన్నల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
వాజ్పేయి ఏం చెప్తుంది ఈయన అంటున్నాడు, ఈయన ఏం చెప్తుంది ఆయన అంటున్నాడు.
హ్మ్.
అప్పుడు ప్రమాదం వచ్చిందని పడిందని చెప్పని ఎల్కే అద్వానీకి సలహా ఇచ్చాడు, నువ్వు పోయి బీజే చంద్రబాబు నాయుడు కలవాలని.
హ్మ్.
ఆయన 3 మార్లు ట్రై చేశాడు. As a chief minister of Gujarat 3 times try చేస్తే ఈయన ఇంటర్వ్యూ ఇలే.
హ్మ్. అవును.
చివరికి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో తెలిసి ఎయిర్పోర్ట్ పోతే అక్కడ కూడా ఇంటర్వ్యూ ఇలే.
హ్మ్.
కోపం వండుకుని ఉంటుందా కాబట్టి పెట్టుకున్నాడు. అందుకే ముఖ్యమంత్రి అయినా కూడా ప్రారంభోత్సవానికి వచ్చాడు అమరావతి. ఏమి ఇచ్చాడు? మట్టి నీళ్ళు ముఖాన్ని కొట్టిపోయాడు. వచ్చింది 5,000 కోట్లు 10,000 కోట్లు ఇస్తాడని చెప్పేసి అనుకుంటే ఆ నుంచి మట్టి ఎన్నో నీళ్ళు తీసి ముఖాన్ని కొట్టి ఇదే పొమ్మన్నాడు.
హ్మ్.
అప్పుడే నేను ఫోన్లో చెప్పేశాను వారికి, వాడు మట్టి నీళ్ళు కొట్టిపోతాడా నువ్వు నమ్ముకోవద్దంటే నువ్వు అట్లా చెప్తావు ఎప్పుడు అన్నాడు.
అన్నా.
ఆ కోపం ఆయన పోలేదు, అన్ని విధాలా అతనికి వ్యతిరేకంగా నిలబడినాడు.
హ్మ్.
అయినా జగన్మోహన్ రెడ్డితో కొట్లాడడానికి భయపడి ఆయనతో సన్నిహితం అని చెప్పేసి ఆయన పక్కన పోతాడు తప్ప ఇంకోటి కాదు.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబు అవకాశవాద రాజకీయాలను మీరు సపోర్ట్ చేస్తున్నారు ఇండైరెక్ట్‌గా మీరు మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తుంటే.
ఆయన అవకాశవాద వైఖరి చెప్తున్నా, నేను ఎప్పుడు సపోర్ట్ చేశాను చెప్పాడు పొలిటికల్గా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు మాట్లాడే విధానం బట్టి చూస్తే నాకు అర్థమవుతుంది ఏంటంటే, ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వండి.
అప్పుడు మేము then ఓ అపోజిట్ that.
పోలవరం కూడా మేమే కట్టిస్తామని ఆయన అన్నాడు. హ్మ్.
మేము ప్రత్యేక హోదా పైన ఇప్పుడు నిలబడి ఉన్నాం, కానీ ప్రత్యేక ప్యాకేజ్ పైన ఆయన ఒప్పుకోవచ్చు, మేము ఒప్పుకోలేదు అన్నాడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
పోలవరం ప్యాకేజ్ దానిపైన కూడా మా రిజర్వేషన్ మాకున్నాయి.
హ్మ్.
అంత మేము ఎప్పుడు ఆయన ఇట్లాంటి యాటిట్యూడ్ పైన మేము సపోర్ట్ చేయలేదు.
హ్మ్.